హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కీసరగుట్టకు బయలుదేరుతున్నాము. నిన్న శివరాత్రి కదా, ఉపవాసము జాగరణ చేసామన్నమాట. ఇక ఈరోజు శివ దర్శనం చేసుకుందాము అనుకుని ఇక్కడ కీసరగుట్టకి రావడం జరిగింది. కీసరగుట్టకు వచ్చేసాము. చూడండి, ఇక్కడంతా మొత్తం అంటే సంతలాగా జరుగుతుందన్నమాట. చాలా రకాలైనటువంటి వస్తువులు ఇక్కడ మనకి దొరుకుతూ ఉంటాయన్నమాట. కీసరగుట్టకు ఎంట్రన్స్లోనే మనకు ఆ రోడ్డుకి ఇరువైపులా ఇవన్నీ పెట్టడం జరిగిందనమాట. ఈ కీసరగుట్ట ఆవరణలోనే ఈ హస్తకళా నైపుణ్యానికి సంబంధించినవి మరియు ఇతర చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వాళ్ళకి కావలసినటువంటి ఆట వస్తువులే కానీ లేదా ఇతర వస్తువులే కానీ అన్నింటినీ ఇక్కడ ఒక బజారు లాగా పెట్టి ఆ బజారులో అమ్మడం జరుగుతుందన్నమాట. మేము ఇప్పుడే బస్ దిగాము కీసరగుట్టలో. అంటే మేము ప్రయాణం చేసింది కూడా ఉప్పల్ వరకు వచ్చి ఉప్పల్ నుంచి ECIL bus ఎక్కాము. అక్కడ నుండి ప్రత్యేకంగా బస్సులను కీసరగుట్టకు ఏర్పాటు చేయడం జరిగింది ఆర్టీసీ వాళ్ళు. మేము అదే బస్సులో ఇక్కడికి చేరుకున్నాము. కీసరగుట్టలో ఎంట్రన్స్ అనమాట, ప్రధాన ద్వారం దగ్గరికి వెళ్ళబోతున్నాం అనమాట. చాలా ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల చల్లని పానీయం కొద్దిగా సేవించాము. ఇక అక్కడి నుంచి పైకి కొండపైకి ఎక్కుతున్నాం అనమాట. ఇదంతా కొండపైకి వెళ్ళేటటువంటి మార్గం. కానీ చాలా చాలా బాగా అనిపించింది అనమాట మాకు. అంటే నిన్నటి రోజున శివరాత్రి కావడం వల్ల ఉపవాసం ఉండడము మరియు జాగారం చేయడము, అసలు వెళ్ళగలుగుతామా వెళ్ళలేమా అన్న ఆలోచన కూడా ఉందన్నమాట కొద్దిగా. కానీ ప్రయాణం కూడా మాకు అలసట ఏమంతగా అనిపించలేదన్నమాట. చాలా సులువుగా చేరుకున్నాం. ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ నందితోటి మనకి ఎంట్రన్స్ అనేది జరుగుతుందన్నమాట. నంది విగ్రహంతో ఇక్కడ మనం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుండి మనకి ఉచిత దర్శనానికి ఇక్కడ ఇచ్చారు చూడండి. ఆల్రెడీ కౌంటర్స్ ఉన్నాయి. 1000 rupees ticket, 200 ticket, 300 ticket కూడా. అవి నిన్న చాలా భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల ఆ విధంగా పెట్టడం జరిగింది. ఈరోజు చాలా మటుకి తక్కువగా ఉందన్నమాట. మేము ఉచిత దర్శనంలో నుంచి వెళ్తున్నాం, ఖాళీగా ఉంది కదా అనేసి. ఇదంతా ఉచిత దర్శనానికి వెళ్ళేటటువంటి మార్గం అన్నమాట. అయితే కీసరగుట్ట తెలంగాణ రాష్ట్రం మేడ్చల్ మల్కాజిగిరిలో ఉన్నటువంటి కీసరగుట్ట అంటే అక్కడ ఉందన్నమాట. అయితే ఈ శివుడు అతని భార్యలు భవానీ శివదుర్గలు కొలువై ఉంటారని ఇక్కడ ప్రతీతి అన్నమాట.
అంటే హైదరాబాద్ నుంచి చూస్తే సుమారు 30 కిలోమీటర్ల దూరంలో, ECIL నుండి సుమారు 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట ఇది. మహాశివరాత్రి కార్తీక సందర్భాన లక్షలాది మంది భక్తులు ఇక్కడ పరమేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి రావడం జరుగుతుందన్నమాట. అందుకనే ఇక్కడ మనకి ప్రత్యేకంగా ECIL నుంచి కీసరగుట్టకి బస్సులను నియమించడం జరిగిందనమాట. అసలు ఈ పురాణ గాథకి పైకి వెళ్తున్నాం అన్నమాట. పరమేశ్వరుని దర్శనానికి, రామలింగేశ్వర దర్శనానికి ఇక్కడ వెళ్తున్నాం అన్నమాట. అసలు చరిత్ర ఏంటి అని అంటే, కీసరగుట్ట యొక్క మహత్యం ఏంటి, దీనికి ఇంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది అని అంటే, రావణాసురుణ్ణి చంపినటువంటి పాపానికి రాముడు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అనుకుంటాడనమాట. అయితే దానికి గాను శ్రీరాముడు ఆ ప్రాంతంలో శివలింగాన్ని ఏర్పాటు చేశాడు అని చెప్పేసి మనకి పురాణం అనేది చెప్తూ ఉంటుందన్నమాట. పురాణ కథలు చెప్తూ ఉంటాయన్నమాట. దీనికోసం ఇక్కడ కొండలు, ఇంకా పచ్చదనము, చుట్టూ ఉన్నటువంటి అందమైనటువంటి కొండలు, పచ్చదనము, లోయలు వాటన్నింటినీ చూసుకుంటారు ఒక ప్లేసు. ఆ ప్రదేశాన్ని చూసుకొని ఆ అందమైనటువంటి ఆ ప్రదేశంలో లింగాన్ని ప్రతిష్ఠించి అక్కడ శివ పూజ చేసుకోవాలి అని అనుకుంటాడనమాట. అందుకని శ్రీరాముడు హనుమంతుడికి ఆజ్ఞాపిస్తాడనమాట శివలింగాన్ని తీసుకురమ్మని. హనుమంతుడు రావడానికి చాలా ఆలస్యమైందనమాట. అయితే ఇక శుభగడియలన్నీ సమీపిస్తుండడం వల్ల శివుడు స్వయంగా శ్రీరాముడి ముందు ప్రత్యక్షమై శివలింగం ఇచ్చాడనమాట. అందువల్ల ఆలయంలోని లింగాన్ని స్వయంభూలింగం అని కూడా అంటారనమాట. ఎందుకంటే ప్రత్యక్షంగా పరమేశ్వరుడే ప్రత్యక్షమే రాముడికి ఆ లింగాన్ని, అంటే శ్రీరామునికి ఆ లింగాన్ని ఇవ్వడం జరిగిందనమాట. అందుకని స్వయంభూలింగం అని కూడా అంటారనమాట. అందున శ్రీరాముడు ఆ లింగాన్ని ప్రతిష్ఠించాడనమాట. అందువల్ల ఆ దేవుడికి రాముడు ప్రతిష్ఠించారు కదా లింగాన్ని, అంటే పరమేశ్వర లింగ స్వరూపంలో కదా పరమేశ్వరుడు ఉండేది. అయితే లింగ రూపంలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుణ్ణి శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించడం వల్ల రామలింగేశ్వర స్వామి అని కూడా ఈ కీసరగుట్టలో పరమేశ్వరుణ్ణి పిలుస్తారనమాట. అలా కొంత సమయం తర్వాత వారణాసి నుండి 101 లింగాలతో హనుమంతుడు వచ్చాడు అక్కడికి. పాపం తాను వచ్చేసరికి కొద్దిగా ఆలస్యం అవడం వల్ల పరమేశ్వరుడే స్వయంగా ప్రత్యక్షమై ఇచ్చిన లింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేస్తూ ఉంటారనమాట. అయితే ఆ దృశ్యాన్ని చూసినటువంటి హనుమంతుడు తాను అంత దూరం నుండి, వారణాసి నుండి తాను ఆ లింగాలను మోసుకొని వచ్చారనమాట, 101 లింగాలను. అయితే దాన్ని ప్రతిష్ఠించలేదు, వాటిని పూజించలేదు అని బాధపడిపోతూ ఉంటారనమాట. ఆ బాధతో ఆ లింగాలను ఆ ప్రాంతం చుట్టూ విసిరేస్తాడనమాట. ఎవరు? హనుమంతుడు. అయితే అలా హనుమంతుడు ఆ లింగాలను ఆ ప్రాంతం అంతా విసిరేసేసరికి అవి చెల్లా చెదరుగా ఎక్కడంటే అక్కడ పడిపోతాయి అన్నమాట. అయితే అలా చెల్లా చెదరుగా అంటే ఆ గుడి ఎక్కడైతే ఈయన ప్రతిష్ఠించారో లింగాన్ని, ఆ లింగాన్ని చుట్టూ ప్రదేశంలో మొత్తం విసురుగా విసిరేస్తే దూరం దూరం పడతాయి కదా, అలా విసిరేస్తారనమాట. అలా విసిరేయంగానే దూరం దూరం పడిపోయాయి అన్నమాట. అందుకే ఇప్పుడు అక్కడ చూడండి, 101 లింగాలు మనం కౌంట్ చేసుకోవాలి కానీ లెక్క పెట్టవచ్చు. 101 లింగాలు ప్రతి చోట కూడా. అంటే హనుమంతుడు అంటే వానర జాతి కదా, అందుకే అక్కడ కోతులు కూడా మనకి చాలా ఎక్కువగా కనబడతాయి అన్నమాట. అయితే ఆ లింగాలను అలా విసిరేయడం వల్ల అవి ఎక్కడంటే అక్కడ పడడం వల్ల కొన్ని మంచిగా ప్రతిష్ఠించినట్టుగా ఉంటాయన్నమాట. కొన్ని మాత్రం వంకర టింకరగా అంటే సగం భూమిలోకి ఉంటాయి, సగం పైన ఉంటుంది అనమాట. అలా వంకర టింకరగా ఉన్నాయన్నమాట కొన్ని. నేను చూపిస్తాను ముందు, మనం వీడియో ముందుకు నడిచే కొద్దీ మీకు అది ఆ దృశ్యాలు కూడా కనబడతాయి. ఇక్కడ చూడండి, ఇది నాగదేవత ఆలయం అన్నమాట. ఇక్కడ రామలింగేశ్వరుని దర్శించుకున్న తర్వాత ఇక్కడ నాగదేవత ఆలయానికి వచ్చామన్నమాట. ఈ నాగదేవత ఆలయంలో ఇక్కడ ఆ నాగదేవతను దర్శించుకోవడం జరుగుతుందన్నమాట. ఇక్కడ దర్శనం కోసం రావడం జరిగింది. మేము ఇక్కడ దర్శనం కూడా పూర్తి చేసుకున్నాము. దాని తర్వాత మేము ఈ లింగాలన్నీ కూడా విడివిడిగా చెల్లాచెదరై ఉన్నాయి కదా, వాటిని వెతుకుదామని వెళ్తున్నాం అన్నమాట. ఆ దారిలోనే మనకి ఇక్కడ ప్రసాదాల కౌంటర్ అనేది ఉండటంతో ఇక సరే ప్రసాదం కూడా తీసేసుకొని అక్కడి నుంచి వెళ్దాము అని అనుకున్నాము. అప్పటికే మేము ఇంకా భోజనం కూడా పూర్తి చేయలేదన్నమాట. ఇక్కడ ప్రసాదం తీసేసుకుని అక్కడికి వెళ్ళి ఆ లింగాలను కూడా చూసి దర్శించుకొని వద్దాం అనుకున్నాం. కానీ కౌంటర్ దగ్గర చాలామంది రద్దీ ఎక్కువగా ఉండేసరికి అక్కడి నుంచి బయటకు వచ్చాం. బయటికి రావడంతో మాకు ఇక్కడ అన్ని చుట్టూ అంటే ఇది నాగదేవత ఎంట్రన్స్ అనమాట, లోపలికి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ రావి చెట్టు దగ్గర అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం లింగాలన్నీ కౌంట్ చేసుకోవచ్చు అనమాట. ఇదంతా బయట ఆవరణ, లోపల వీడియోస్ అయితే తీయనీయట్లేదండి. అందుకని మేము కూడా మాకు అవకాశం దొరికినా కానీ మేము తీయలేదన్నమాట లోపల. ఎందుకు అంటే అక్కడ ప్రొహిబిటెడ్ అని రాశారు కాబట్టి, రాసిన తర్వాత మళ్ళీ మనం చదివిన తర్వాత మళ్ళీ మనం చదువుకున్న వాళ్ళం, మనం అక్కడ చదివిన తర్వాత మళ్ళీ అక్కడ ఏం తీస్తామని చెప్పి మేము లోపల తీయలేదు. ఇదంతా బయట అనమాట. అవి ఈ లింగాలన్నీ చెల్లాచెదురుగా పడిపోయినటువంటి లింగాలు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క చోట మాకు కనిపించింది. కొన్ని కొన్ని చోట్ల మేము పూజ చేసాము, కొన్ని అయితే మేము కౌంట్ చేయలేదన్నమాట. వీడియో చాలా లెంత్ అవుతుందని చెప్పేసి నేను కట్ చేయడం జరిగింది. కానీ దాదాపుగా ఒక 50 దాకా మేము కౌంట్ చేసాము అక్కడ మేము లింగాలని.
అంటే ఇంకా కొద్దిగా కొంచెం లోయల్లో అలా పడిపోయి ఉన్నాయన్నమాట కొన్ని కొన్ని లింగాలు. అటువంటి ప్రదేశాల్లోకి వెళ్ళడానికి అక్కడ అవకాశం లేదు. మాకు దొరికినంత వరకు చూడండి, ఎక్కడ చూసినా కానీ వానర జాతి మనకు కనబడుతూనే ఉంటుందన్నమాట. పరమేశ్వరుణ్ణి కొలుస్తూ ఆరాధిస్తూ, అంతేకాకుండా అక్కడ భక్తులు పెట్టేటటువంటి ప్రసాదాలను అవి తింటున్నాయి. చూడండి ఎంత ఆశగా, ప్రేమగా, ఎంత ఆప్యాయంగా తింటుందో. అయితే ఆ భక్తులు అంటే ఇక ప్రతి లింగం దగ్గర ఎప్పుడు మేము ఏ లింగాన్ని దర్శించినా కానీ ప్రతి లింగం దగ్గర మాకు వానర జాతి కనబడుతూనే ఉందన్నమాట. వానరులు కనబడుతూనే ఉన్నారనమాట. అంటే అంత ప్రాశస్త్యం ఉంది చూడండి ఇక్కడ. భక్త మానవ జాతికే కాదు వానర జాతికి కూడా ఇక్కడ ఆధార్యం లభిస్తుంది అని అంటే ఇక్కడ ఆ భగవంతుడి మీద ఉన్నటువంటి ప్రేమ ఆప్యాయతలే కాదు, భక్తి విశ్వాసాలే కాదు, అంతేకాకుండా భక్తులు తెచ్చినటువంటి ఆహార పదార్థాలను కూడా చూడండి. మమ్మల్ని కూడా ఏమీ అనట్లేదు అనమాట. అదే మామూలుగా విడిగా అయితే ఇక్కడ మనకి కోతులు కనిపించాయంటే మీద పడేస్తూ ఉంటాయి అనమాట. ఇక్కడ చూడండి ప్రత్యేకంగా ఇక్కడ ఒక చాలా పెద్ద విగ్రహం ఉందన్నమాట. హనుమంతుడి విగ్రహం కూడా అక్కడ హనుమంతుడి ఆలయానికి దరిదాపుల్లో ఉందన్నమాట. అక్కడి నుంచి హనుమంతుడి దర్శనం కూడా మనం చేసుకోవచ్చు. ఇవన్నీ కానీ మాకు చాలా చాలా సంతోషం అనిపించింది అనమాట. ఇక మళ్ళీ ఇక కథలోనికి వద్దామండి. ఇక హనుమంతుడు ఆ బాధను చూడలేక బాధపడలేక ఇక అవన్నింటినీ ఎక్కడ పడితే అక్కడ చిల్లా చెదరగా పడేశారనమాట. ఇక అప్పుడు ఇంకా అన్ని చాలా లింగాలు కొన్ని బయట చిల్లా చెదరగా పడున్నాయన్నమాట. ఆ హనుమంతుడి బాధ ఎంత అని చెప్పినా కానీ ఆయన బాధ తీరట్లే. అందుకని శ్రీరాముడు ఏం చేశాడంటే ఆలయంలో జరిగేటటువంటి పూజల్లో తనకి ప్రాధాన్యం ఇస్తానని మాట ఇచ్చాడు. నువ్వు తెచ్చిన లింగాన్ని నేను పూజ చేయలేదని నువ్వు బాధపడకు, కానీ నా కోసం నువ్వు అంత దూరం నుంచి 101 లింగాలను తీసుకొచ్చావు, దానికి గాను నీకు ఆలయంలో ప్రత్యేకంగా పూజలు చేసేటట్లుగా నీకే ఎక్కువగా ఇక్కడ ప్రాధాన్యత ఉండేటట్లుగా నేను చేస్తాను అని చెప్పి చెప్తారనమాట. అందుకే ఇక్కడ చాలా పెద్ద హనుమంతుడి విగ్రహం కూడా ఉందన్నమాట. అందుకే ఇక్కడ ఎక్కడ చూసినా కోతులే కనబడతాయి అన్నమాట మనకి. ఆ విధంగా మాట ఇచ్చి అంటే మాట ఇచ్చాడనమాట శ్రీరామచంద్రుడు. అయితే ఇలా లింగాన్ని ప్రతిష్ఠించినటువంటి కొండను కేసరిగిరి అంటే కేసరి కుమారుడు హనుమంతుడు అనమాట. అందుకని కీసరగుట్ట అంటే కేసరి ఇక్కడ లింగాలను తీసుకొని రావడం జరిగింది కాబట్టి ఈ కీసరగుట్ట అని మనకి కాలక్రమేణా వచ్చిందనమాట. అంటే కాలక్రమేణా కేసరిగిరి కాస్త కీసరగుట్ట అనేదిగా మారిపోయిందనమాట. ఇది కీసరగుట్ట యొక్క ప్రాధాన్యత. ఇది హనుమంతుడి విగ్రహం అండి. మనకి ఇక్కడ చాలా చాలా పెద్ద విగ్రహం కనబడుతుంది అనమాట. పక్కనే ఆలయం ఉంటుంది. ఇక మేము ఎండింగ్ అయిపోయిందనమాట, వచ్చేస్తున్నాం, తిరిగి వచ్చేస్తున్నాం. చివరిలో మాత్రం రథయాత్ర కొనసాగుతుందట ఈరోజు. ఆ రథయాత్రకి సంసిద్ధం చేస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.